ఫ్రెండ్స్, ఇక్కడ చికెన్ పకోడా చాలా ఫేమస్. ఆయన నవ్వులాగా అది చూడండి చికెన్ పకోడా ఎట్లా ఉందో. మసాలాలు ఏం వేస్తాడో తెలియదు కానీ సూపర్గా ఉంటుంది. శ్రీకాళహస్తి కైలాసగిరి కాలనీ, బంగారమ్మ గుడి వెనక కైలాసగిరి కాలనీ. చికెన్ పకోడా 5 గంటల నుంచి 9:30 దాకా ప్రతిరోజు దొరుకును. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అది చూడండి చికెన్ ఎట్లా ఉంది చూడండి. అట్లా నోట్లో వేసుకుంటే కరకర, తింటే మిరమిర, ఆహా అట్లా ఉంటుంది. మరి ఒక్కసారి ట్రై చేయండి, మామూలుగా ఉండదు. ఆర్డర్ ఇచ్చారంటే దుమ్ము లేపేస్తాడు. ఇంకా ఫంక్షన్ కూడా మీకు ఎంత కావాలంటే అంత చికెన్ పకోడా అయినా chicken అయినా బాగా కాల్చిస్తాడు, అంత బాగుంటుంది. ఒక మొక్క మీకు ఎక్కువే ఇస్తాడు తినాలంటే. దాన వీర శూర కర్ణ వీళ్ళకి అన్న తమ్ముడు ఈయన. అంత బాగుంటుంది చూడండి. కొత్త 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 అంటున్నది, అట్లా ఉంటుంది చికెన్ పకోడా. మేము డైలీ తింటాము, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇంకా చికెన్ లాలీపాపు, చికెన్ వడ, ఇంకా చాలా ఉంటాయి. అంటే ఇదో చూడండి, చికెన్ లాలీపాప, చికెన్ వడలు, కోడి మెడలు అవి కూడా చేసి పెడతాడు. లాలీపాప్స్ అంటారు వీటిని. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటుంది. స్పైసీగా తింటా ఉంటే తిక్క తిక్కగా ఎంత బాగుంటుంది చూడండి. లెగ్ పీసులు అది కేవలం 30 రూపాయలు లెగ్ పీసు, 35 రూపాయలు. లాలీపాప్ 10 రూపాయలు మాత్రమే. అది విషయం, బాగుంటుంది. మస్ట్ అండ్ should try చేయండి ఒకసారి. బెండు తీసేస్తాడు. బా జల్లు గారాల్సిందే తింటే. అది విషయం. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, మహా ఇంకా బాగా నచ్చితే లైక్ చేసుకో, షేర్ చేసుకోండి. అది విషయం. ఇంకేం లేదండి. చూసారు కదా లాలీపాప్ భలే ఉంటుంది అసలు, ఎంత బాగుంది చూడండి. ఆహా, నోట్లో పెట్టుకుంటే దీని అమ్మ దియ్య వెన్నపోయినట్టే.
గుండంలో చికెన్ పకోడా కూడా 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 అంటున్నా చూడండి. అది విషయం, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కాళహస్తికి వస్తే, మీరు బయట ఊరైతే ఒక్కసారి కాళహస్తి వచ్చినప్పుడు ఈ చికెన్ పకోడా టేస్ట్ చేసేయండి, అంత బాగుంటుంది. నిజంగానే చాలా బాగుంటుంది. కరకరలాడే చికెన్ పకోడా మీకోసం. ఓకే, ఈ వీడియో ఎంతసేపు ఓపికగా ఉండి చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇదో ఈ చికెన్ పకోడా తినేయండి, వీడియోలో చూస్తా. ఓకేనా? Okay friends, tata, bye bye bye. Subscribe మాత్రం చేయకుండా ఉండబాకండి, మంచి మంచి వీడియోలు పెడతా ఉంటా. ఓకే, అది మీ ఇష్టం.